ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు తొలి విడత రైతు రుణమాఫీ నిధులను విడుదల చేసింది తెలంగాణ సర్కార్. మొదటి విడతలో 0 నుంచి 1,00,000 రూపాయల వరకు ఉన్న రైతుల రుణాల మాఫీ కోసం 6,098 వేల కోట్ల రూపాయలు నేరుగా రైతుల ఖాతాల్లోనే జమ చేసింది తెలంగాణ సర్కార్. దీంతో 11.5 లక్షల మందికి పైగా లబ్ధిదారులకు మేలు చేకూరుతోంది. దీంతో మొత్తంగా రుణమాఫీ అయితే అమలు చేసి తీరుతాం. ఆగస్టు నెలాఖరులోపుగా 3 దశల్లో రుణమాఫీ అమలు చేస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి cm revanth reddy చెప్పారు. రెండో విడతలో భాగంగా 0 నుంచి 1.5 లక్షల వరకు ఉన్న రైతుల రుణాలు మాఫీ చేస్తామని చెప్పారు. ఇక మూడో విడత వచ్చేసరికి 2 లక్షల వరకు కూడా రైతు రుణాల మాఫీ ఉంటుందని కూడా స్పష్టం చేశారు. పాస్బుక్ ఆధారంగానే ఈ రుణమాఫీ అనేది జరుగుతుందని స్పష్టం చేశారు. మరోవైపు ఇప్పటికే అందరికీ తెలియచేసినట్టుగానే రేషన్ కార్డునే మొదటి ప్రామాణికంగా తీసుకొని రైతుల లబ్ధిదారులుగా ఎవరినైతే గుర్తించారో వారికి సంబంధించిన రుణమాఫీ జరుగుతుందని తెలంగాణ ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. మొత్తంగా చూసుకుంటే మొదటి విడతలో 6,098 వేల కోట్ల రూపాయలు జమ చేసింది. ఇక మిగతా అంచనా కూడా రిలీజ్ చేశారు. రెండవ దశలో చూసుకుంటే కనుక 8,000 కోట్ల పైచిలుకు అవసరం ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఇక మూడో విడతలో చూసుకుంటే కనుక 15,000 కోట్ల పైచిలుకు రైతు రుణమాఫీ కోసం నిధులు అవసరమని కూడా ప్రభుత్వం భావిస్తోంది. అయితే ఒక్కో దఫగా మొత్తంగా 3 దశల్లో ఈ రుణమాఫీ చేసేందుకైతే నడుం బిగించామని తెలంగాణ cm revanth reddy కాసేపటి క్రితం చెప్పారు. వరంగల్లో రైతు డిక్లరేషన్ ప్రకటన జరిగింది. దానికి అనుగుణంగానే రైతు రుణమాఫీ చేసి చూపిస్తున్నామని చెప్పి కూడా చాలా గర్వంగా చెప్పారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆగస్టు 15 లోపు అనుకున్న విధంగానే హామీలన్నీ కూడా అమలు చేసి తీరుతామని ప్రభుత్వం స్పష్టం చేసింది. దీంట్లో భాగంగానే మొదటి విడత రైతు రుణమాఫీ నిధులను 6,098 వేల కోట్ల రూపాయలను రైతు ఖాతాల్లో జమ చేసింది. దీంతో లబ్ధిదారులున్న చోట రైతు వేదికల వద్ద అంతా కూడా సంబరాలు చేసుకుంటున్నారు. cm revanth reddy చిత్రపటానికి పాలాభిషేకం చేస్తున్న దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. ప్రభుత్వం అమలు చేయలేదు, అమలు సాధ్యం కాని హామీలు ఇచ్చిందంటూ అటు ప్రతిపక్షాలు కూడా గొంతెత్తి విమర్శిస్తున్న నేపథ్యంలో మొదటి విడతగా రైతు రుణమాఫీ కోసం నడుం బిగించి ఈ రోజున రైతు రుణమాఫీ చేస్తున్నా అని చెప్పి కూడా స్పష్టం చేశారు cm revanth reddy. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్, చెప్పండి, అనుకున్నట్టుగానే మొదటి విడత అయితే రిలీజ్ చేసింది ప్రభుత్వం. దీంతో రైతులు ఏమంటున్నారు, లబ్ధిదారులు ఎలాంటి సంబరాలు చేసుకుంటున్నారు?
ఎస్ రాజేశ్వరి, ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం 1,00,000 రూపాయల వరకు కూడా రుణమాఫీ చేసి తీరుతామని చెప్పేసి కూడా ఆ చెప్పిన విషయాన్ని మాత్రం ఇప్పటివరకే ఆయన నిలబెట్టుకుందని చెప్పుకోవచ్చు. 1,00,000 రూపాయలకు సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సచివాలయం నుంచి కూడా ఆ రైతు నేస్తం పథకాన్ని ప్రారంభించి కూడా నేరుగా రైతులతో కూడా మాట్లాడారు. రైతులు ఈ 1,00,000 రూపాయలకు సంబంధించిన రుణమాఫీ పైన ఏమనుకుంటున్నారు అనే దానిపైన కూడా ఒక అభిప్రాయాలు కూడా రైతుల నుంచి కూడా సేకరించారు. సచివాలయం నుంచి ముఖ్యమంత్రితో పాటు మంత్రులు కూడా ఆ రైతు నేస్తం కార్యక్రమాన్ని ప్రారంభిస్తే, అదేవిధంగా వివిధ జిల్లాల్లో మాత్రం మంత్రులు కూడా పాల్గొన్నారు. సంబరాల్లో కూడా పాల్గొని రైతు వేదికల వద్ద ఇంకా సంబరాలు కూడా కొనసాగుతున్నాయి. మరి కాసేపట్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా బైక్ ర్యాలీలు కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా తీయబోతున్నారు. ఏదైతే రైతులకు ఇచ్చిన హామీ ప్రకారం మాత్రం ఆగస్టు 15 వరకు కూడా 2 లక్షల రుణమాఫీ కూడా చేసి తీరుతాము, ఇచ్చిన మాట అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి చెప్తున్న నేపథ్యంలో మొదటి విడతగా 1,00,000 రూపాయలకు సంబంధించిన రుణమాఫీ మాత్రం ఇవాళ చేసిందని చెప్పుకోవచ్చు. 1,50,000 వరకు కూడా రుణమాఫీని ఈ నెల చివరి నాటికి కూడా పూర్తి చేస్తామని చెప్పేసి కూడా ఇప్పటివరకే ప్రభుత్వ వర్గాలు కూడా తెలుపుతున్నాయి. దీంతో పాటుగా ఏదైతే 2 లక్షల రుణమాఫీకి సంబంధించి మాత్రం ఆగస్టు 15 వరకు చేసి తీరుతామని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఆ ప్రభుత్వం చెప్పింది. కాబట్టి దానికి సంబంధించి కూడా ఆ పూర్తి స్థాయిలో మాత్రం రుణమాఫీకి సంబంధించిన నిధుల సేకరణ పైన కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టిందని చెప్పుకోవచ్చు. నిధులని ఆ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మాత్రం ఏ విధంగా రుణమాఫీ చేస్తాయని చెప్పి కూడా ఆ ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నేతలందరూ కూడా విమర్శించినా కూడా కాంగ్రెస్ పార్టీ ఆ ఇచ్చిన మాట ప్రకారం మాత్రం ఇచ్చిన మాటను కూడా నిలబెట్టుకుందని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతో పాటుగా ఏదైతే ఎన్నికల బహిరంగ సభల్లో మాత్రం ఆ రాహుల్ గాంధీ వచ్చిన సమయంలో మాత్రం 2 లక్షలకు సంబంధించిన రుణమాఫీ చేసి ఆ తీర్థమని చెప్పేసి కూడా ఏదైతే హామీ ఇచ్చారో హామీ మేరకు మాత్రం వరంగల్లో కూడా ఒక సభని ఏర్పాటు చేయాలి. ఆ కృతజ్ఞత సభ కూడా ఇప్పటివరకే నామకరణం కూడా చేసిన ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. సభా వేదిక నుంచి కూడా వరంగల్ నుంచి కూడా ఆ కృతజ్ఞత సభ కూడా రాహుల్ గాంధీతో పాటు చాలా మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు కూడా అటెండ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించిన మాత్రం ఎవరెవరు అటెండ్ కాబోతున్నారు, ఏ రోజు కూడా వరంగల్లో సభ ఉండబోతుంది అనే దానిపై కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ఈ నెల చివరి వారంలోనే వరంగల్లోనే రాహుల్ గాంధీ అధ్యక్షతన మాత్రం ఒక సభ ఏర్పాటు చేసి రైతులకు ఇచ్చిన హామీ మేరకు మాత్రం ఏదైతే కాంగ్రెస్ పార్టీ మాట నిలబెట్టుకుందో అదే అంశాన్ని కూడా మరోసారి ప్రజలకు అదేవిధంగా రైతాంగం దృష్టికి కూడా తీసుకెళ్లాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఆ పార్టీ భావిస్తుంది. అందులో భాగంగానే ఈ సభకు సంబంధించిన ఆ ఏర్పాటు కూడా చేసే అవకాశం ఉంది. ఏ రోజు ఈ సభ నిర్వహించబోతున్నారు అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సింది. ఈ నెల 23వ తేదీ నుంచి కూడా ఆ తెలంగాణ బడ్జెట్ సమావేశాలు కూడా ప్రారంభం కాబోతున్నాయి. కాబట్టి సమావేశాలు ఆ ప్రారంభమైన తర్వాత మాత్రం ఆ సమావేశాల మధ్యలోనే ఒకరోజు ఆ వరంగల్లో భారీ బహిరంగ సభను కూడా ఏర్పాటు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. సభా వేదిక నుంచి కూడా రైతులకు ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రైతు రుణమాఫీ 1,00,000 రూపాయల వరకు చేసిందో ఇదే అంశాన్ని వివరిస్తూ అదేవిధంగా 1,50,000 వరకు కూడా ఆ ఈ నెల చివరి నాటి వరకు కూడా చేస్తామని చెప్పింది. కాబట్టి సభా వేదిక నుంచి కూడా ఆ నిధులు కూడా విడుదల చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాంతోపాటుగా ఆగస్టు 15 వరకు ఆ 2 లక్షల వరకు రుణమాఫీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ చేయాలని చెప్పి కూడా ఇప్పటివరకు నిర్ణయించింది. కాబట్టి ఈ అంశాన్ని కూడా ఆ ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా కూడా బహిరంగ సభను కూడా ఉపయోగించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో పాటుగా కాంగ్రెస్ పార్టీ